Hi, good morning, welcome to BVR TV official. మిత్రులరా, నేను మీ బీవీఆర్ రావుని. వర్షాలు చాలా భారీ ఎత్తున పడుతున్నాయి. ఇంకా 4-5 రోజులు భారీ వర్షాలు ఉన్నాయని చెప్తున్నారు. అటు ఏపీలోను తెలంగాణలోను రెండు తెలుగు రాష్ట్రాల్లో. సో జాగ్రత్తగా ఉండండి, పెద్దలు పిల్లలు. అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. సో స్కూల్లో కూడా సెలవులు ఇచ్చారు, మనం చూసాం. సో అయితే నిన్నటి రోజున ys jagan vinukonda వెళ్ళి rasheed కుటుంబాన్ని పరామర్శించి రావటం ఒకంత ప్రశంసలు, మరి కాస్త విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. ఎందుకంటే ఇది పరామర్శించడానికి వెళ్ళినట్టుగా లేదు, ఏదో ఒకసారి తమ బలాన్ని మళ్ళీ చూపించుకోవడానికి వెళ్ళినట్టుగా ఉంది. ఎప్పట్లాగానే అరుపులు, కేకలు, స్వాగతాలు, ఇవన్నీ అభివాదాలు చేసుకుంటూ నవ్వుకుంటూ jagan వెళ్ళాడని కొంతమంది రాశారు. సో వెళ్ళి పరామర్శించారు అన్నది కొంతమంది రాస్తున్నారు. సరే, ఏది ఏమైనా సో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. నేరుగా vinukonda వెళ్లకుండా నరసరావుపేట ఇవన్నీ తిరుక్కొని వెళ్ళాడని కొంతమంది అంటున్నారు. సో పోలీసులు చెప్తున్నమాట. సో ఇవన్నీ భద్రతకి ఇబ్బంది కలిగిస్తాయి కాబట్టి కాన్వాయ్ని ఆపడం కానీ తక్కువ మందిని పంపించడం జరిగిందని పోలీసులు చెప్తున్నారు. సరే, ఓకే, ఏదేమైనా తదనంతరము jagan మీడియాతో మాట్లాడుతూ పరామర్శ అనంతరం చాలా హింస ఇది పెరిగిపోతుంది, ఇక్కడంతా చాలా గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. సో నేను ప్రధానమంత్రికి, రాష్ట్రపతికి వీళ్ళందరికీ ఫిర్యాదు చేయడం జరుగుతుంది. అలాగే ఢిల్లీలో కూడా ధర్నా చేస్తాను అని చెప్పడం జరిగింది. ఓకే, అది పక్కన పెడితే 22 నుంచి మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. సో ఈ సమావేశాలకు హాజరవుతాను అని jagan ప్రకటించడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సో తొలి రోజు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకొని ఆ తర్వాత మళ్ళీ వెళ్ళిపోతానని చెప్పడం చాలా విమర్శలకు దారితీస్తుంది. ఎందుకంటే రండి సార్, మీరు అసెంబ్లీలో కూర్చోండి, ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఏముంది, ఎమ్మెల్యే హోదా అయితే ఏముంది. అసలు ఎమ్మెల్యే కూడా గెలవని ముఖ్యమంత్రి కూడా చాలామంది ఉన్నారు ఇంటి దగ్గర ఉన్నవాళ్ళు. మీరు ఎందుకు అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అనేది నా అభిప్రాయం. రండి, ఎమ్మెల్యే స్థాయిలోనే ఉండి మీకున్న మిగతా 10 మందిని కూర్చోబెట్టుకొని సమస్యల మీద ఎలుగెత్తండి, ప్రశ్నించండి. అంతేగాని గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకొని వెళ్ళిపోతానని చెప్పడం భావ్యం కాదు. సో మీకు 40% ఓటు శాతం ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు, ఇది గుర్తుపెట్టుకోండి. సరే, ఏది ఏమైనా నిన్న vinukondaలో బల ప్రదర్శన అన్నట్టుగా ఏదో అంటున్నారు. సో అలాంటివి మళ్ళీ విమర్శలు రాకుండా ఢిల్లీలో ధర్నా చేయండి, పర్వాలేదు. అది తర్వాత మీరు అసెంబ్లీ సమావేశాలకు హాజరై సో అక్కడ మరి గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటారా, సపోర్ట్ చేస్తారా, అది మీ ఇష్టం. తర్వాత పథకాలు ఎలా అమలవుతున్నాయి, ఎప్పుడు అవుతాయి, ఏమిటి ప్రశ్నించండి, అడగండి ప్రజల తరఫున. సో అంతేగాని నేను వస్తాను వెళ్ళిపోతాను అనే భావ్యం కాదు jagan గారు. సో మీ అభిమానులు కూడా కోరుకుంటుంది ఇదే, అసెంబ్లీలో మీరు కనిపించాలి. ఎమ్మెల్యే అయితే ఏమి, ఎమ్మెల్యే కూడా సాధారణమైన వ్యక్తి కాదండి, ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధి ఒక నియోజకవర్గానికి. సో మీరు ఇవన్నీ పక్కన పెట్టి అసెంబ్లీకి రండి, ప్రజల తరపున పోరాడండి. Thank you so much.